హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? sunday కదా, ఏంటి చింతపండుతో ఏం చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారా అండి? ఏం లేదు, ఈరోజు అయితే miriyala charu చేద్దాం అనేసి ముందుగా నేను చింతపండును అయితే వాష్ చేసేసుకొని ఇలాగా వేడి నీళ్ళలో అయితే వేసేస్తానండి. ఇలా వేడి నీళ్ళలో వేసాము అనేసి అంటే మనకి జ్యూస్ అన్నది చాలా త్వరగా వచ్చేస్తుంది. అలా స్టవ్ మీద అది పెట్టేసుకొని ఇంకా నేను miriyala charu కోసం అయితే ఇక్కడ మసాలా అన్నది ఇలాగ చిన్న రోల్ ఉందండి నాకు, దాంట్లో వేసి దంచేసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిలోకి ఇక్కడ నేను మిరియాలు, జీలకర్ర, అలానే చిన్నులపాయలు వేసేసుకొని మెత్తగా అయితే నేను దంచేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను దంచేసుకున్నాను. ఈ మసాలా వేసాము అనేసి అంటే miriyala charu అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చేసే ప్రాసెస్ అయితే చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకి జలుబు, దగ్గు కానీ, నోటికి ఏమి తినాలనిపించినప్పుడు కానీ కొంచెం కారంగా కొంచెం పుల్లగా ఉండాలి అంటే ఈ విధంగా అయితే నేను miriyala charu అన్నది చేస్తాను. మా వారికి అయితే కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదనమాట, జలుబు జ్వరంగా ఉంది. అందుకోసం అనేసి ఈరోజైతే నేను miriyala charu పెట్టేస్తున్నాను. ఆయనే అడిగారనమాట miriyala charu పెట్టమని. ఇంకా నోటికి ఏం తినాలి అనేసి అనిపించట్లేదు అనేసి అన్నారు. అందుకోసమని ఇంకా miriyala charu అన్న పెట్టేస్తే కొద్దిగా తింటారులే అనేసి అయితే miriyala charu చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. హార్డ్లీ ఒక 5 మినిట్స్లోనే మనకి చారు అన్నది అయితే అయిపోతుందన్నమాట. ఒంట్లో బాగోనప్పుడు కనుక ఇలా miriyala charu కనుక చేసి ఇచ్చాము అనేసి అంటే వాళ్ళకు కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది, అలానే నోటికి కూడా తినాలనిపిస్తుంది కదా. కాబట్టి నేను పిల్లలకైనా మా వారికైనా ఎవరికైనా కానీ బాగోలేదు అంటే కంపల్సరీ miriyala charu అన్న చేస్తాను. వాళ్ళు తినలేకపోయినా కానీ ఒక గ్లాస్లో అయితే miriyala charu పోసిచ్చాను అనేసి అంటే వాళ్ళు అలా తాగేస్తారనమాట. అన్నం తినడానికి ఇష్టం లేకపోయినా కానీ ఇంకా జ్వరం వచ్చింది అనేసి అంటే ఇంకా నోటికి ఏం సహించదు కదండి. అలాంటప్పుడు కనుక ఇలాగా miriyala charu కొద్దిగా ఘాటుగా చేసి ఇచ్చాము అనేసి అంటే వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది కదా. అందుకోసం అనేసి ఇంకా miriyala charu అయితే చేస్తున్నాను. ఒకవేళ రైస్ తినటానికి ఇష్టం లేకపోతే నేనైతే ఒక గ్లాస్లో పోసి ఇచ్చేస్తాను అనమాట. ఆ చారు అన్నది డైరెక్ట్గా తాగేస్తూ ఉంటారు. sunday కదా, miriyala charu ఏంటి అనేసి అనుకుంటున్నారా? మా కోసం అయితే నేను చికెన్ ఫ్రై చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చూడండి, అన్ని తాలింపు అయితే వేసేసుకొని ఇలా చింతపండు వేసేసి మనకు కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఇది ఒక్కసారి 2-3 సార్లు మరిగింది అనేసి అంటే మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటం అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి.
చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా హెల్త్కి ఏమన్నా ఇట్లా హడావుడి ఏమన్నా ఉంది అనేసి అంటే మాత్రం కంపల్సరీ ఈ మిరియాల చారు అన్నది పెట్టేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా చారులు అయితే ఇష్టపడుతూ ఉంటారు కదా. చూడండి, ఒక 5 మినిట్స్లోనే మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది అనమాట. ముందుగా మా వారికి అయితే ఒక గ్లాస్లో అయితే పోసి ఇచ్చేసాను అనమాట. తను బాగా ఎండలో అటు ఇటు తిరిగి కొద్దిగా హెల్త్ డిస్టర్బ్ అయితే అయిందనమాట. ఇంకా ఒక 1 వీక్ నుంచి అయితే సరిగ్గా ఫుడ్ అన్నది తీసుకోవట్లేదు. ఆయన కోసం అనేసి ఇంకా మిరియాల చారు అయితే చేసి ఇచ్చేసి చాలా ఘాటుగా అయితే పెట్టాను. జలుబు అయితే బాగా ఎక్కువగా ఉంది, కొద్దిగా త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది అనేసి అన్నారు డాక్టరు. ఆయనకి సైనస్ ప్రాబ్లం ఉంది కదా, ఇంకా ఈ ఎండకు వచ్చేసి చల్లటి వాటర్ తాగుతునేటప్పటికి ఆ ప్రాబ్లం కూడా ఎక్కువైపోయినాయి, అన్నీ కలిసి వచ్చేసినాయి అనేసి చెప్పేయచ్చు. ఇంకా అలానే ఈరోజు చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై అన్నది నేను ఎలా చేస్తానో మీరైతే చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకున్నాను. ఈరోజు టమాటో లేకుండా నేనైతే చికెన్ కర్రీ అన్నది చేస్తున్నాను. కర్రీ కాదులేండి, దగ్గరికి ఫ్రై లాగా చేస్తున్నాను అన్నమాట. ఫ్రై అంటే మళ్ళీ నేను డీప్ ఫ్రై ఏం చేయట్లేదు, మనం రైస్లో కలుపుకునేటట్టుగా పక్కన మనకి మిరియాల రసం ఉంది కదా, దాంట్లోకి కాంబినేషన్గా అయితే ఈ చికెన్ అన్నది దగ్గరికి ఇలా అయితే వండుతున్నాను. ఇవి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేస్తున్నాను. ఈయన ఉదయాన్నే వెళ్ళారండి, హోల్సేల్ షాప్కి వెళ్ళేసి ఒక కోడిని అయితే కొట్టించుకొని వచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ అయితే నేను ఫ్రై అన్న చేస్తున్నాను. అది తీసుకొని వచ్చేసేటప్పటికి కొద్దిగా కళ్ళు తిరిగినాయి అనేసి చెప్పారు నాకు. ఇంకా ఆయన్ని ఇంకెక్కడికి వెళ్ళొద్దు ఈరోజు అనేసి చెప్పాను నేను. ఇంకా వీటిలోకి చికెన్ అన్నది యాడ్ చేసేసుకొని చూడండి, వాటర్ ఎటువంటి వాటర్ వేయలేదు, మనకు వాటర్ అన్నవి ఎలా వచ్చేస్తున్నాయి చికెన్లో నుంచి. కాబట్టి ఈ వాటర్లోనే ఉడికేంత వరకు నేను చికెన్ అయితే ఉంచేసాను. ఎప్పుడైతే మనకు వాటర్ అన్నవి అబ్జార్బ్ అయిపోతాయో అప్పుడు నేను మసాలాలు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయండి, ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ ఉన్నప్పుడు నేను మసాలాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మసాలాలు అంటే బాగా ఎక్కువేమీ వేయలేదులేండి, కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు కదా, కొద్దిగా నాన్ వెజ్ అయితే తనకేం పెట్టలేదు. మా ఐదుగురు కోసమే నాన్ వెజ్ అయితే ఈయన వరకు అయితే కేవలం నేను మిరియాల చారు చేశాను కదా, మిరియాల చారు కూడా రైస్ కొద్దిగా వేసి ఇచ్చేసి పెట్టాను, కానీ అది కూడా తినలేదు. ఇంకొక గ్లాస్ మిరియాల చారు అయితే తాగేశారనమాట. ఎటువంటి హడావుడి లేకుండా ఈరోజు చికెన్ గ్రేవీ అయితే వండేసాను నేను. ఇంకొక పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదు అనేసి అంటే ఇంకా మనం కూడా చేతులు కాళ్ళు ఆడనట్టు ఉంటాయి కదండి. మెయిన్గా హస్బెండ్కి పిల్లలకి ఏమన్నా అయ్యింది అనేసి అంటే మాత్రం ఇంకా చెప్పలేమన్నమాట. ఇలా మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంట్లో వాళ్ళకి చికెన్ పులుసు అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కాకపోతే ఎప్పుడు రెగ్యులర్గా అదే చేయాలంటే తిని బోరు కొడుతుంది కదా అనేసి ఇలా చేస్తూ ఉంటే పిల్లలు అయితే అస్సలు ఇష్టపడరు అనమాట. చేస్తే చికెన్ డీప్ ఫ్రై చేయమంటారు. ఇలా దగ్గర కనుక వండాను అంటే వాళ్ళైతే ఇష్టపడరు అనమాట. ఇంకా ఇలా చేశాను అనేసి చెప్తే వాళ్ళైతే ఇంకా ఎలాగలా తినేస్తున్నారు అనమాట. ఈరోజు మా లంచ్కి వచ్చేసి వైట్ రైస్, మిరియాల చారు, అలానే చికెన్ కర్రీ. ఫ్రై అనలేము కదా, కర్రీ అనేసి చెప్పేయచ్చు అనమాట. మా సింపుల్ డిన్నర్ కాదులేండి, లంచ్ అయితే ఇదే ఈరోజు సండే స్పెషల్ అనమాట. మర్చిపోయాను, మీరు సండే కదండి ఏం వంటలు అయితే చేసుకున్నారో ఒకసారి నాకైతే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేయండి. ఇలాగా అందరం కలిసి తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాం.